Maddur High School లో రోడ్డు భద్రతా అవగాహన 37వ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు. 37వ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా మద్దూరు హైస్కూల్లో హెచ్ఎం మహబూబ్, ప్రాథమిక పాఠశాల HM Ravindrareddy, route officer Qutbuddin Basha ఆధ్వర్యంలో విద్యార్థులకు రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రూట్ ఆఫీసర్ కుత్బుద్దీన్ బాషా మాట్లాడుతూ మద్యం సేవించి వాహనం నడపరాదని, హెల్మెట్ ధరించి వాహనం నడపాలని, మితిమీరిన వేగం ప్రమాదకరమని తెలిపారు. ప్రమాద సమయంలో ప్రథమ చికిత్స, సిపిఆర్ ఎలా చేయాలి, క్షతగాత్రులను ఎలా కాపాడుకోవాలో విద్యార్థులకు వివరించారు. అలాగే రహదారి భద్రత కోసం ప్రతిజ్ఞ చేయించి పర్యావరణ పరిరక్షణ కోసం చెట్లను నాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం, గ్రామ పెద్దలు, టోల్ యాజమాన్యం, అంబులెన్స్, Highway patrolling సిబ్బంది పాల్గొన్నారు.
హెల్మెట్ అని ధరించండి అంటారు. కనీసం రోడ్డు యాక్సిడెంట్ అయితే హెల్మెట్ ఉందనుకోండి, ప్రాణం పోకుండా ఏదన్నా ఉండవచ్చు, అవునా? బతికైతే ఉంటారు. లేకుండా ఏదన్నా యాక్సిడెంట్లో తలకి బాగా దెబ్బ తగిలింది, ఏమవుతుంది? కోమాలోకి వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి? ఆ కుటుంబం అనేది రోడ్డు మీదకి వస్తుంది. ఎందుకు? ఏదన్నా కష్టపడే వ్యక్తి ఉన్నారు ఫ్యామిలీలో, వాళ్ళ ఫాదరు కష్టపడి సంపాదిస్తుంటారు, అవునా? సంపాదించేటప్పుడు ఫ్యామిలీ ఆర్థికంగా దెబ్బతింటుంది, అవునా కదా? కరెక్టేనా? సో అందుకనేసి మనం ఏం చేయాలా? మీ బాధ్యత ఏంటి? ఇప్పుడు మేము తీసుకొచ్చి చెప్తున్నాము మీకు రోడ్డు భద్రత గురించి. మీ బాధ్యత ఏంటి? పేరెంట్స్ ఆపేయండి. యాంటీ క్లాక్ వైజ్ అంటారు. యాంటీ క్లాక్ వైజ్ అంటే అది వ్యతిరేకం. దాన్ని కాలుతో ఇట్లా అనాలి. ఆ కాలు తీసుకో, రౌండ్ రౌండ్ తిప్పాలి ఇట్లా. ఇప్పుడు రెండు కలిపి ఒకేసారి చేయండి. చెయ్యి వచ్చేసి క్లాక్ వైజ్, కాలు వచ్చేసి యాంటీ క్లాక్ వైజ్. ఏమవుతుంది? ఏం కష్టం. చెయ్యి ఇట్లా తిరుగుతున్నప్పుడు ఈ కాలు కూడా ఇట్లానే తిరుగుతుంది, అవునా? ట్రై చేయండి ఒకసారి మళ్ళీ. నేను చెప్పింది క్లాక్, యాంటీ క్లాక్. ఎందుకు అవ్వట్లేదు అంటే మనం మైండ్ ఏంటంటే ఒక పని మాత్రమే చేయనిస్తుంది, అవునా? సో అదేవిధంగా రెండు పనులు చేస్తే ఏమవుతుంది? సహకరించదు మైండ్ ముందు. సో అందుకనేసి బైక్ నడిపేటప్పుడు బైకే నడపాల, మొబైల్ మాట్లాడితే ఏమవుతుంది, అవునా? Thank you.
చాలా దూరం ఉందిలే, మనము దాటొచ్చులే అని అనుకొని పోయినాం అనుకోండి, రోడ్లోకి మనము ఎంటర్ అయినాం అనుకోండి, హైవే కాబట్టి చాలా వేగంగా వస్తుంటాయి కదా. ఒక్కొక్క కార్ అయితే 150 వస్తుంది, ఇంకో కార్ అయితే 200 కూడా వస్తుంది. చాలా అంత దూరం మనకు ట్యాంక్ అవతల చాలా దూరం ఉన్నట్టు ఉంటుంది. మనం రోడ్డు వైపు ఎక్కి మధ్యలోకి వచ్చేసరికి మనల్ని కొట్టేస్తుంది. కాబట్టి ఏ బండ్లు రావడం లేదు అని తెలిసిన తర్వాతనే మనం రోడ్డు దాటడానికి ప్రయత్నం చేయాలి. అది కూడా తప్పనిసరి అయితేనే, అది కూడా పెద్దలతో పాటే. అంతేగాని చిన్నపిల్లలు అటు ఇటు, చిన్నపిల్లలు చూసినారు కదా, ఏదన్నా రోడ్లో వాళ్ళు ఎట్లా చేస్తారు తెలుసా? ఇప్పుడు ఏదన్నా కారు వచ్చింది అనుకోండి, బిర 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 పరిగెత్తారు. పరిగెత్తి అక్కడ ఉండరు, అటు వెళ్ళిపోతారులే అని కారు అతను ఏం చేస్తా అంటే కొంచెం సైడ్ తీసుకుంటారు. బిర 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 పరిగెత్తి మళ్ళీ ఇట్లా వైపు వస్తారు పిల్లలు కదా. పిల్లల యొక్క నైజం అది. పోయినంత పోయి మళ్ళీ వస్తారు. అంటే ఖచ్చితంగా బండి కింద పడతారు. కాబట్టి చిన్నపిల్లల్ని ముఖ్యంగా మన రోడ్ల వైపు కానీ హైవే వైపు కానీ మనం వాళ్ళని వదలడం ఎంతవరకు బాగుంటుంది? చాలా డేంజర్.
ఉపాధ్యాయులు మా అబ్బా సార్ గారికి మరియు హైవే అధికారులకు మరియు నా తోటి ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు, విద్యార్థులకు నా ఆశీస్సులు. సార్ వాళ్ళు చెప్పినట్టు నిన్న సాయంత్రం 6 గంటలప్పుడు మన ఊరు పిల్లలు ఇద్దరు పోయి మా ఫ్రెండ్ ఒక టీచర్ తగిలించినారు హైవేలో. నిన్న సాయంత్రం 6 గంటలప్పుడు వచ్చే తిప్పలు మాకు పిల్లలతోనే. పెద్దలు చాలా జాగ్రత్తగా పోతారు, పెద్దలు చాలా జాగ్రత్తగా పోతారు. నేను 8 ఏళ్ళు బాయ్స్ హై స్కూల్లో పనిచేసినప్పుడు ఖచ్చితంగా నేను అనుకున్నా, ఎవడో కూడా ఖచ్చితంగా కొడతాడు అని అనుకున్నాను. తప్పించుకొని మద్దూరుకి వచ్చినాం, ఆడ చదివిన పిల్లలే ఇంటర్ పోయిన తర్వాత కొద్దిగా స్పీడ్ పోతుంటారు. నాకు వేరే వాళ్ళు ఎవరు పోరు సార్, నాకు తెలిసినంత వరకు ఈ పిల్లని ఆయనే చదువుకునే పిల్లలు ముఖ్యంగా. అదేం తృప్తి కానీ 4:30 దాటితే అయిపోయాం. ఇంకా 4 గంటల తర్వాత బడి వదిలినాక స్పీడ్ పోతుంటారు. హైవేలో అయితే ఇంకా ఇది మనకు సామాన్య సంబంధం ఉంటుంది తక్కువనే, మీకు మద్దూరుకు మాత్రం హైవే ఎక్కువ సంబంధం ఉంటుంది. కాబట్టి హైవేలో చాలా జాగ్రత్తగా పోవాలి. చాలా మనం కూడా జాగ్రత్త పోతాం కానీ ఒక్కోసారి జరుగుతుంటాయి. సార్ చెప్పినట్టు మన హైవే టోల్ ఫ్రీ నెంబరు అది మతికి పెట్టుకోవాలి, ఎప్పుడైనా యాక్సిడెంట్.
చెవి పెట్టి ఇక్కడ చూడాలి. చెవి ఎందుకు పెట్టాలి? రెండేళ్ళు పెట్టొచ్చు కదా, లేదంటే తలకాయ పెట్టొచ్చు కదా. ఎందుకంటే మన బాడీలో సెన్సిటివ్ ప్లేస్ అనేది చెవి, ఈ తమ్మి. ఓకే, ఇలా పెట్టినప్పుడు సెన్స్ అవుతుంది గాలి ఆడుతుందా లేదా అనేది. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి? పల్స్ చెక్ చేయాలి. పల్స్ అంటే నాడి కొట్టుకోవడం చెక్ చేయాలి. ఎక్కడ చెక్ చేయాలి నాడి కొట్టుకుంటుందా లేదా అని? చేతికి కాదు, ఇక్కడ చెక్ చేయాలి. ఎందుకు? మన బాడీలో లావులా ఉండే నర్వ్స్ ఉండేది ఇక్కడ ఉంటాయి. ఓకే, అక్కడ చెక్ చేయాలి. ఓకే, సెకండ్ థింగ్ వచ్చేసి పల్స్ కూడా లేదు, నాడి లేదు. అప్పుడు ఏం చేస్తారు? సిపిఆర్ స్టార్ట్ చేయాలి. సిపిఆర్ అంటే ఆగిపోయిన గుండెను తిరిగి కొట్టుకునేలా చేసి మన బాడీకి బ్లడ్ సప్లై అందించడం. బ్లడ్ సప్లై ఎందుకు ఆగిపోతుంది?
గుండె ఆగిపోవడం వల్ల కావచ్చు, లేదా కొలెస్ట్రాల్ పేరుకొని మన నరాల్లో కొవ్వు పేరుకోవడం వల్ల కూడా బ్లడ్ ఫ్లో ఉండదు. అలాంటప్పుడు సిపిఆర్ స్టార్ట్ చేస్తారు. ఇది ఎలా చేయాలి, ఇది ఎందుకు చేయాలి, ఇది మీకు ఇప్పుడు ఇంపార్టెంట్. భవిష్యత్తులో ఎక్కడికైనా మీరు ఎవరికైనా హ్యాపీగా చేయొచ్చు, ఇబ్బంది లేకుండా. ఇది ఇక్కడ మనకు చెస్ట్ కింద ఇక్కడ ఎముక ఉంది కదా, ఇక్కడ కొద్ది కింద రెండు చేతులు ఇంటర్లాక్ చేసేసి ఈ వేళ్ళతో కాదు, ఈ మన పామ్తో ప్రెస్ చేయాలి. ఇక్కడ అరచేతితో ఇలా ఒత్తిలా పెట్టేసి 1 2 3 4 5 30 సార్లు ఒత్తాలి. ఎంత లోతుకు ఒత్తాలి? చెప్పాను కదా వస్తామని చెప్పి దన్న దన్న గుద్దే కూడా దేసి. దీనివల్ల ఏమవుతుంది తెలుసా, అది ప్రక్కటెముకలు విరిగిపోయేసి ఊపిరితిత్తులో కుచ్చుకొని.
వేరే మట్టి వేయాలా?